అంటే మీరేమన్నా సంక్రాంతి అంటున్నారు, సంక్రాంతి పండగకి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా నేను కార్యకర్తలతో మమేకం అవుతాను, పర్యటనలు ఉంటాయి, జిల్లా పర్యటనలు అంటున్నారు. సంక్రాంతికి ఏమన్నా ఈ జరిగినటువంటి ఈ భేటీ తర్వాత ఆ కేసు విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కావచ్చు అంటున్నారు. అరెస్టు ఇటు ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి వ్యూహమా, వ్యూహాత్మకమా?
ఉండొచ్చు వంశీ గారు. ఎందుకంటే నిన్న అక్కడ జరిగిన ఒక సంభాషణ బయటికి అది అంటే పూర్తి స్థాయిలో ఎవరు అక్కడ ముగ్గురు పాల్గొన్న వాళ్ళైతే వెల్లడించలేదు, కానీ బయటకు వస్తున్న అంశాల ప్రకారం ముఖ్యంగా ఇలాంటిది జరిగినప్పుడు ఇలా 1750 కోట్ల ఇది బ్రైబరీ తీసుకోవడము, అదేవిధంగా ఇది అంతర్జాతీయ వ్యాప్తంగా ప్రతిష్ట పాలు కావడము, FBI రంగంలోకి దిగడము, అదేవిధంగా న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో ఇది ట్రయల్స్లో ఉండడము, అందులో ప్రధానంగా మన ముఖ్యమంత్రి పేరు, దానికి తోడు ఇంకో 25 ఏళ్ల పాటు ప్రజలు నెత్తినబడ్డ 1,50,000 కోట్ల రూపాయల ఈ అంతా కూడా అదనపు భారం, ఇవన్నీ కూడా చర్చకు వచ్చినప్పుడు ఒకవేళ చర్య తీసుకోకపోతే, అంటే ఇది అమెరికా కోర్టుల్లో ట్రయల్ జరుగుతోంది, కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వాల్సింది, ఇదంతా పక్కన పెడితే అసలు ఒకవేళ గనక చర్య తీసుకోకపోతే ఈ నేతలందరూ కూడా ఒకటే, అంటే అంతా కూడా పై స్థాయిలో ఎవరు ముఖ్యమంత్రి అయినా ఎవరైనా అందరూ ఒకటే అన్న భావన ప్రజల్లో వస్తుందేమో అన్న ఒక అంశం అయితే అక్కడ చర్చకు వచ్చిందంట వంశీ గారు. ఆ చర్చకు వచ్చిన నేపథ్యంలో అలాంటిది రాకుండా ఉండాలంటే చర్య తీసుకోవాలి అని అనేది అటు అంటే అందులో ఉన్న ముగ్గురు కూడా, ఇది ఏ ఒక్కరి అభిప్రాయం కాదు, ముగ్గురు మధ్య చర్య తీసుకోవాలి, లేదంటే ప్రజల్లో విశ్వాసం కోల్పోతాము, వీళ్ళు అందరూ కూడా ఒకటే అన్న ఒక భావన ప్రజల్లో వస్తుంది అని అనేది ఒక చర్చ అక్కడ వచ్చిందంట వంశీ గారు. దాని మీద ఏకాభిప్రాయం కూడా దాదాపు అంటే దానికి సంబంధించిన చర్చకి సంబంధించి ఆ ఫలితం ఏదైతే వచ్చిందో దానికి అనుగుణంగా ఇక చర్యలు ప్రారంభంగానున్నాయి అంటున్నారు వంశీ గారు.
ఓకే. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి కార్యకర్తలతో మమేకం అయ్యేందుకు మరి పర్యటనలో,
ఎస్ వంశీ, అవును వంశీ గారు, కార్యకర్తలతోటి జగనన్న ఇక పార్టీ బలోపేతానికి దిశానిర్దేశం అనేది ఒక కొత్త కార్యక్రమాన్ని రూపొందించారు. ఇందులో ప్రధానంగా గతంలో కూడా మనకు తెలుసు వంశీ గారు, గతంలో సిబిఐ ఛార్జ్ షీట్లు
కానీ ఈరోజు